అల్లు అర్జున్ మరియు అట్లీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా గురించి అభిమానుల్లో ఎంతో ఆసక్తి ఉంది. తాజాగా ఈ సినిమా ఓటీటీ విడుదల గురించి క్లారిటీ వచ్చింది. Netflix పార్టీలో వారి హాజరు దీనికి కారణం. అల్లు అర్జున్ పుష్ప 2 హిట్ తర్వాత అట్లీతో భారీ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. హాలీవుడ్ రేంజ్లో వారియర్ కాన్సెప్ట్తో ఈ సినిమా ఉండబోతుందని సినిమా అనౌన్స్మెంట్ వీడియోతో చెప్పేశారు. ఈ సినిమాలో దీపికా పదుకోన్ హీరోయిన్గా నటిస్తుంది. ఆల్రెడీ ఈ సినిమా వర్క్ షాప్ కూడా పూర్తయింది. త్వరలో దుబాయ్లో ఈ సినిమా షూట్ జరుగుతుందని టాక్. భారీ బడ్జెట్తో సన్ పిక్చర్స్ నిర్మాణంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. తాజాగా ఈ సినిమా ఓటీటీపై క్లారిటీ వచ్చింది. ఆనంద్ దేవరకొండకు కలిసొచ్చిన little hearts cinema success. Allu Arjun, Atli, Allu Aravind ఈ సినిమా టీంకి సంబంధించి కొంతమంది Netflix ఇచ్చిన పార్టీకి హాజరయ్యారు. Netflix ఓటీటీ సంస్థ తాజాగా ఓ పార్టీ నిర్వహించింది. ఈ పార్టీకి కేవలం తమ సంస్థతో సినిమా డీల్స్ ఉన్న అన్ని సినీ పరిశ్రమల స్టార్స్ని ఆహ్వానించింది. దీంతో Netflix లో తమ సినిమాలు ఉన్న నటీనటులు, దర్శక నిర్మాతలు ఈ పార్టీకి హాజరయ్యారు. దీంట్లో భాగంగానే అల్లు అర్జున్, అట్లీ హాజరయ్యారు. దీంతో అల్లు అర్జున్, అట్లీ సినిమా Netflix ఓటీటీలో వస్తుందని క్లారిటీ వచ్చేసింది అంటున్నారు. Netflix కూడా అల్లు అర్జున్ అట్లీ సినిమా నిర్మాణంలో భాగమైంది సమాచారం. ఇక ఈ సినిమాలో దీపికా పదుకోన్ మెయిన్ హీరోయిన్ కాగా రష్మిక మందన్న, జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ కూడా గెస్ట్ పాత్రలు పోషిస్తారని, అల్లు అర్జున్ డ్యూయల్ రోల్ చేస్తాడని రూమర్స్ వినిపిస్తున్నాయి. Netflix party తరలివచ్చిన అన్ని పరిశ్రమల స్టార్స్ ఫోటోలు. చివరగా అల్లు అర్జున్ మరియు అట్లీ సినిమా ఓటీటీలో విడుదల కానున్నట్లు తెలుస్తోంది. Netflix పార్టీలో వారి ఈ వార్తలకు బలాన్ని చేకూర్చింది. సినిమా విడుదల కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు.